Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో రైతుల రుణమాఫీ ఏదైతే ఉందో సో దాని గురించి అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో మనకు తెలిసిన విషయమే కదా, సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సో రుణమాఫీ అనేది మనకు ఆల్రెడీ మనకు ప్రీవియస్గా వన్ ల్యాక్ వరకు అయితే అయిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఇదొక ఇంత మంచి good news అని అనుకోవాలి. సో మళ్ళీ మనకు ఆగస్టు ఫిఫ్టీన్త్లోగా రెండు లక్షల రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు దీనిపైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి నోటిఫికేషన్స్ అయినా మీకైతే ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకైతే ఆల్రెడీ జూలై ఫిఫ్టీన్త్ నుంచి రుణమాఫీ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది కదా అండి. సో ఇందుట్లో విడతల వారీగా అయితే మొదట వన్ ల్యాక్ వరకు అయితే రుణమాఫీ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఎవరైతే వన్ ల్యాక్ వరకు లోన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకైతే మాఫీ చేయడం జరిగింది కదా. సో ఇప్పుడు కట్ ఆఫ్ డేట్ కూడా చూసుకున్నట్లయితే మనకు December twelve two thousand eighteen నుంచి మనకు two thousand twenty three December thirteenth వరకు ఎవరైతే లోన్స్ తీసుకున్నారో so up to two lakhs వరకు అయితే మాఫీ చేయడం అయితే జరుగుతుంది కదా అండి. సో ఇప్పుడు మనకు వన్ ల్యాక్ వరకు అయితే మాఫీ అయిపోయింది. సో ఇప్పుడు టూ ల్యాక్స్ వరకు అయితే మాఫీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరుగుతుంది. కాకపోతే దీనికి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఉంటాయండి. సో ఇన్ కేస్ కానీ టూ ల్యాక్స్ కంటే ఎక్కువగా ఎవరైతే లోన్ తీసుకున్న వాళ్ళు ఉంటారో సో ఆ టూ ల్యాక్స్ పైన ఎంతైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ అయితే ఫస్ట్ మనం పే చేయాల్సి ఉంటుంది. In case two point five lakhs తీసుకున్నాం అనుకోండి, సో ఫిఫ్టీ థౌసండ్ మనం పే చేయాల్సి వస్తుంది. అప్పుడు మిగతా టూ ల్యాక్స్ ఏదైతే ఉందో అది మాత్రం ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు మాఫీ అయితే అవుతుందండి. సో కొంతమందికి అయితే ఈ మాఫీ వర్తించదు. సో ఎలాంటి వాళ్ళకి వర్తిస్తుందో ఫస్ట్ అయితే మనం చూసేద్దాము. సో ఎవరైతే జా జాతీయ గ్రామీణ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో అక్కడ కానివ్వండి, లేకపోతే మనకు వాణిజ్య బ్యాంకులు, పిఏసిఎస్ అక్కడ నుంచి తీసుకున్న ఏవైతే లోన్స్ ఉంటాయో అవి మాత్రమే వర్తిస్తాయండి. సో ఎక్కడైతే మనము ఎస్ఎస్జి, జేఎల్జి, ఆర్ఎంజీ, ఎల్ఈసిఎస్ ఇట్లాంటి లోన్స్కి అయితే మనకు ఈ మాఫీ అయితే వర్తించదండి. సో ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్న వాళ్ళకే మనకు వర్తిస్తుంది. అండ్ ఏదైతే మన పాస్బుక్ కానివ్వండి, ఏదైతే మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ ఇచ్చామో అవి ప్రాపర్గా అప్ టు డేట్ ఉన్న వరకు మాత్రమే మనకు లోన్స్ అయితే మాఫీ అవుతున్నాయి. సో ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు టూ ల్యాక్స్ రూపీస్ అయితే చేస్తామని చెప్పడం జరిగింది కదా అండి. సో మనకు ఇంకా త్రీ టు ఫోర్ డేసే టైం ఉంది. సో ఆగస్టు ఫిఫ్టీన్త్న టూ ల్యాక్స్కి లోన్స్కి సంబంధించి ఇప్పుడు మనకు అప్డేట్ అయితే రానుందండి. సో ఇదొక ఇంత మంచి good news అనే అనుకోవాలి. సో ఇంకా ఎవరైనా ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ మీరు ఇచ్చారో అది ప్రాపర్గా అప్ టు డేట్ ఉందా లేదా ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి. లేకపోతే మీకు ఏదైనా అమౌంట్ పడినా కూడా మీకు ఎలాంటి మెసేజ్ అయితే రాదు. సో ఇన్ కేస్ మీకు అలాంటి డీటెయిల్స్ ఏదైనా కావాలి అనుకుంటే ఏదైతే బ్యాంక్ ఉందో అక్కడ వెళ్ళి మీ ఆధార్ కార్డ్తో అప్డేట్ చేసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో మీకు డబ్బులు అయితే నేరుగా బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి కాబట్టి సో ప్రతి ఒక్కరు మీ bank account details up to date ఉన్నాయో లేదో చూసుకోండి friends. So this is a information. Thank you for watching. So మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do like and subscribe to my channel. Bye అండి. Thank you.